శ్రీ గారు అధ్యక్ష మా ఆలయ నియోగం విశాలంగానే జనాభాలో పెద్దది ఎనిమిది మండలాలని అధ్యక్ష గత ఇరవై సంవత్సరాలుగా రెవెన్యూ డివిజన్ కావాలని చెప్పి చాలా ఉద్యమాలు చేసినాం ఆ రోజు కూడా మేము మాట ఇచ్చడం జరిగింది దయచేసి ఆలయ మండల కాన్షియస్ని రెవెన్యూ డివిజన్ చేయాలని కోరుతూ అదేవిధంగా పెద్ద మండలాలు అక్కడ రాజాపేట పెద్ద మండలం ఉన్నటువంటి రంగత్పురాన్ని కూడా మండలం చేయాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ముఖ్యంగా మొన్న ఏదైతే సర్పంచ్ ఎలక్షన్లో గ్రామాలు తిరిగేటప్పుడు కొన్ని గ్రామాలకు ఆమ్లెట్ ఉన్నటువంటి గ్రామాలకు అక్కడ డీలర్ షాపులు ఆమ్లెట్ విలేజ్లో రేషన్కు చాలా ఇబ్బంది పడుతున్నారు వృద్ధులకు ఆయా గ్రామాలలో ఆమ్లెట్ విలేజ్లో కూడా మనం సబ్సెంటర్లు పెట్టి డీలర్ ద్వారా రేషన్ ఇస్తే అందరికీ రేషన్ అంత ఏదైతే మనం సన్నభియ్యం ఇచ్చిన తర్వాత ఆ రేషన్ కూడా వృద్ధులు అందరూ కూడా తీసుకుంటారు కాబట్టి దయచేసి ఆమ్లెట్ విలేజ్లో కూడా రేషన్ షాపులు పెడితే బాగుంటుందని తెలియజేస్తూ అధ్యక్ష మా వెనుకబడ్డ ఆలయను అన్ని విధాల మన గౌరవ ముఖ్యం ద్వారా అభిద్ర ముందుకు తీసుకుపోతున్నాం దాని ద్వారా ఒక రెవెన్యూ డివిజన్ చేస్తే అక్కడ చిరకాల కోరిక నెలబెడుతుంది కాబట్టి స్వధవరం ముందు వస్తున్న ఆలయను రెవెన్యూ డివిజన్ చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం అధ్యక్ష